ఆ తరువాతి మేఖల కాస్త సన్నగా, ఆ క్రింది మేఖల మరింత సన్నగా ఉండేట్టుగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అసలైన శాస్త్ర ప్రమాణమైన హోమగుండ నిర్మాణము. చూశారు కదా. అయితే యోని అంటే ఏమిటి, నాభి అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. యోని అంటే మనం ఏదైతే హవనానికి పాత్ర సంస్కరణ చేస్తామో ఆ పాత్ర సంస్కరణ చేసేటువంటి ప్రదేశం, ఆజ్యపాత్ర ఉంచి హోమం చేసేటువంటి ప్రదేశం. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, దీనిని యోని అంటారు. ఇది ఎలా ఉంటుందంటే అగ్న్యంగులంతు విస్తారం దైర్ఘ్యం భూతాంగుళం భవేత్ క్రమేణ కృషతాయోని కార్యాపిప్పలపత్రవత్. దీని అర్థం ఏమిటంటే మనం ఏదైతే హోమగుండాన్ని నిర్మాణం చేసుకున్నామో ఆ హోమగుండానికి పైన కుండానికి పశ్చిమం వైపు రావి ఆకు మాదిరిగా మూడు అంగుళాల ఎత్తులో ఒక పత్రపీఠం వలె ఏర్పాటు చేయాలి. అది మూడు అంగుళాల ఎత్తు, ఐదు లేక ఎనిమిది అంగుళాల వెడల్పుతో పన్నెండు అంగుళాల పొడవు ఉండే విధంగా ఈ రావి ఆకు మాదిరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ కొసలు తూర్పు వైపు ఉండే విధంగా దీన్ని ఏర్పాటు చేసుకోవలసి ఉంటుంది. దీనిని యోని అంటారు. అది కూడా ఈ ఆకు యొక్క అంచు భాగం పైకి ఉండేట్టుగా, మధ్య భాగం కొంచెం లోపలికి ఉండేట్టుగా, అంటే లోతుగా ఉండేట్టుగా నిర్మాణం చేసుకోవాలి. అర్థమవుతుందా? కనీసం అర్ధ అంగుళమైన మధ్యలో లోతు ఉండాలి అని శాస్త్రవచనం. చివర అంచులు సమానంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అర్థమైందా యోని అంటే? ఇక నాభి అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. హోమగుండం మధ్యలో భూమి నుండి ఐదు అంగుళముల ఎత్తు, తొమ్మిది అంగుళాల వెడల్పుతో, తొమ్మిది అంగుళాల పొడవుతో ఒక పీఠం పద్మాకారంగా కట్టాలి. పద్మాకారం తదానాభిం కుర్యాత్ కుండస్య మధ్యమే ద్విభాగం దళమానం స్యాదేకభాగంతు కరణికా. తొమ్మిది అంగుళాల వెడల్పు, తొమ్మిది అంగుళాల పొడవుతో ఒక పీఠంగా పద్మాకారంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒక భాగం కర్ణిగా ఉండేట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. చూసారా? అలా పీఠంలో పద్మాకారంలో ఏర్పాటు చేసుకోలేకపోయినా చతురస్రాకారంతోనైనా లేదా ఏ ఆకార హోమగుండాన్ని చేస్తున్నామో ఆ ఆకారం మాదిరిగా ఒక పీఠాన్నైనా ఏర్పాటు చేసుకోవలసి ఉంటుంది.
దీనినే నాభి అంటారు. చూసారా హోమగుండానికి శాస్త్ర ప్రమాణాలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఈ హోమగుండాన్ని ఏ ఏ రంగులతో అలంకరించాలో కూడా చూద్దాం. ఈ క్రింది అథోమేఖలం ఏదైతే ఉందో, ఈ కింది ఉండేటువంటి మేఖలం ఏదైతే ఉందో అది నీలవర్ణంలో ఉండాలి, అనగా బ్లూ రంగులో ఉండాలి. మధ్యమ మేఖల, ఈ మధ్యలో ఉన్నటువంటిది రక్తవర్ణంతో ఉండాలి, అనగా రెడ్ ఎరుపు రంగులో ఉండాల్సి ఉంటుంది. ఉపరి మేఖల, ఈ పై మేఖల శ్వేతవర్ణంగా ఉండాలి, అంటే తెలుపు వర్ణంతో వైట్ రంగులో ఉండాలి. ఇది శాస్త్ర ప్రమాణమైన రంగులు. యోని రక్తవర్ణంలో అనగా ఎరుపు వర్ణంలో ఉండాలి, నాభి శ్వేతవర్ణంలో అనగా తెలుపు వర్ణంలో ఉండాలి. చూసారా? ఇప్పుడు హోమగుండం యొక్క పూర్తి స్వరూపాన్ని ఒక్కసారి చూసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నటువంటి ఈ హోమగుండము మధ్య భాగంలో ఇరవై నాలుగు అంగుళాల వెడల్పు, ఇరవై నాలుగు అంగుళాల పొడవు, లోతు కూడా ఇరవై నాలుగు అంగుళములు. భూమి నుండి లోపలికి పదిహేను అంగుళాలు, భూమి పైన తొమ్మిది అంగుళాలు, కనుక అది కూడా ఇరవై నాలుగు అంగుళములే. ఈ విధంగా ఎటు చూసినా ఇరవై నాలుగు అంగుళములు ఉండే విధంగా మధ్యలో ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా మేఖలాలు ఆ ఇరవై నాలుగు అంగుళాలకు బయట భాగంలో ఉండాల్సి ఉంటుంది. క్రింది మేఖలను అథో మేఖల అంటారు. ఇది ఇరువైపులా రెండు అంగుళాల వెడల్పుతో ఉండాలి. మధ్య మేఖల ఇరువైపులా మూడు అంగుళాల వెడల్పుతో ఉండాలి. ఈ ఉపరి మేఖల నాలుగు అంగుళాల వెడల్పుతో ఉండాలి. దీనికి శ్వేతవర్ణాన్ని అలంకరించవలసి ఉంటుంది. ఈ యోని హోమగుండానికి పశ్చిమం వైపు తూర్పుకు కొసలుగా ఉండే విధంగా ఈ యోని నిర్మాణం చేయాలి. నాభి అగ్ని హోమగుండానికి మధ్యలో లోపల భూమి లోపల తొమ్మిది అంగుళాల వెడల్పుతో, తొమ్మిది అంగుళాల పొడవుతో, ఐదు అంగుళాల లోతుతో ఈ పీఠ భాగాన్ని ఏర్పాటు చేయాలి. అది పద్మాకారంలో చేస్తే మంచిది. పద్మాకారంలో చేయలేకపోయినా ఒక పీఠం మాదిరిగానైనా చేసుకోవచ్చు. ఇది హోమగుండ పూర్తి స్వరూపం. చూశారు కదా హోమగుండ ప్రమాణాలు. అసలు ఇలా ఎన్ని రకాల హోమగుండాలు ఉన్నాయో మీకు తెలుసా? మొత్తం పదమూడు రకాల హోమగుండాలు ఉన్నాయి. అవి చతురస్రకుండము, యోనికుండము, త్రికోణకుండము, మరో త్రికోణకుండము, అర్ధచంద్రకుండము, వృత్తకుండము, పద్మకుండము, పద్మకుండము మరొకటి, పంచాస్త్రకుండము, పంచాస్త్రకుండము మరొకటి, సమషడస్రకుండము, సమసప్తాస్త్రకుండము, సమ అష్టాస్త్రకుండము అని పదమూడు విధములైనటువంటి కుండములు ఉన్నాయి. ఇవి ప్రతి కార్యమందు వినియోగించవలసినటువంటి అవసరం ఉండదు.
చూశారుగా ఈ కుండ లక్షణాలు ఏమిటి, ఏ కుండాల్లో ఏ ఏ హవనాలు చేయాలి, ఈ కుండ నిర్మాణం ఎలా చేసుకోవాలి, వాటి ప్రమాణాలు ఏమిటి, ఏ దిశకు ఏ కుండము ఉండాలి, ఇప్పుడు మనం వాడుతున్నటువంటి మనం చేస్తున్నటువంటి ప్రస్తుత హోమగుండాలు శాస్త్ర ప్రమాణమైనవేనా కాదా, ఇలా అనేకమైన విషయాలు వచ్చే వీడియోల్లో తెలిపే ప్రయత్నం చేస్తాను. వీటి కోసం హోమగుండ సంస్కారం అనే ఒక ప్లేలిస్ట్ని ఏర్పాటు చేస్తున్నాను. హోమగుండాలకు మరియు హవనానికి సంబంధించినటువంటి వీడియోలు ఇందులో పెడుతున్నాను, అందరూ వీక్షించగలరు. వచ్చే వీడియో దర్భల గురించి, దర్భ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎన్ని రకాల దర్భలున్నాయి, ఏ ఏ దర్భలు ఏ ఏ కార్యక్రమాల్లో వాడాలి, హోమానికి ఎన్ని దర్భలు వాడాలి, ఎలా వాడాలి, వేటికి ఎన్ని దర్భలు వాడాలి, అవి ఏ ప్రమాణంలో ఉండాలి అని అనేకమైన అంశాలను వచ్చే వీడియోలో చూపదలుచుకున్నాను. దయచేసి ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ.